శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారము. మహాలయ పక్షాలలో ఎలాంటి నియమాలు పాటిస్తే పితృదేవతల అనుగ్రహం కలుగుతుంది? పితృదోషాలు, పితృశాపాలు పోయి జీవితంలో స్థిరత్వం పొందడానికి, సంతాన అభివృద్ధి కలగడానికి మహాలయ పక్షాలలో పాటించాల్సిన ముఖ్యమైన నియమాలు ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియోకి ఒక లైక్ వేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే జయశ్రీకృష్ణ అని ఒక చిన్న కామెంట్ చేయండి. అలాగే మీరు వీడియోని చివరి వరకు చూసినట్లయితే పూర్తి విషయం అంతా కూడా అర్థం అవుతుంది. భాద్రపద బహుళ పాడ్యమి నుంచి భాద్రపద amavasya వరకు మధ్యనున్న పదిహేను రోజులను మహాలయ పక్షములు అంటారు. మరణించిన తండ్రి, తాత, ముత్తాతలను తలచుకుని పుత్రులు నిర్వహించే శ్రాద్ధ, తర్పణ, పిండ ప్రదానాది విధులన్నీ జరుపుకోవడానికి నిర్దేశించబడిన ఈ పదిహేను రోజులనే మహాలయ పక్షాలు అంటారు. వీటినే పితృపక్షములని, అపరపక్షములని కూడా అంటారు. మరణించిన మన పితృదేవతలకు భక్తిగా ఆహారాన్ని అందించి వారి ఆకలి తీర్చడమే ఈ మహాలయ పక్షముల ముఖ్యోద్దేశ్యము. ఈ మహాలయపక్షం లేదా పితృపక్షము పదిహేను రోజుల్లో కూడా పితృదేవతలకు ఇష్టమైన పనులు చేస్తే పితృదోషాలు తొలగిపోతాయి. మనకు పితృదేవతల అనుగ్రహం కలుగుతుంది. ఈ పితృపక్షాలలో ఏం చేయాలంటే మీ మరణించిన పెద్దల పేర్లతో అన్నదానం చేయాలి. వాళ్ల పేరుమీద గోసేవ చేయాలి. గోవుకు పచ్చగడ్డి తినిపించడం, పితృదేవతల పేరు చెప్పి గోవుల ఆహార నిమిత్తం గోశాలకు కొంత ధనాన్ని ఇవ్వడం ద్వారా పితృదేవతల అనుగ్రహం కలుగుతుంది. అలాగే ఈ పితృపక్షాలలో మీ పెద్దలు ఏ రోజు మరణించారో ఆ రోజు ఇంట్లో మీ మరణించిన పెద్దల ఫోటో దక్షిణ దిక్కులో పెట్టి, ఆ ఫోటోకి కుంకుమ బొట్లు పెట్టి, అక్కడ దీపం అగరవత్తులు వెలిగించి వాళ్లకి ఎంతో ఇష్టమైన నైవేద్యాన్ని అక్కడ వాళ్లకి అందించాలి. అంటే వాళ్లకి ఇష్టమైన పదార్థాన్ని నైవేద్యంగా పెట్టి నమస్కరించుకోవాలి. అలా చేస్తే పితృదేవతల అనుగ్రహం కలుగుతుంది. అలాగే ఈ పితృపక్షాలలో చాలామంది శ్రాద్ధకర్మలు నిర్వహిస్తుంటారు. పితృదేవతల కోసం తర్పణాలు, పిండప్రధానాలు ఇవ్వడం, శ్రాద్ధకర్మలు చేయడం చేస్తారు. మహాలయ పక్షాలు పదిహేను రోజులలో మీ పెద్దలు ఏ తిథి రోజు మరణించారో ఆ తిథి రోజు మీ ఇంట్లో శ్రాద్ధకర్మ చేసుకోవాలి. ఈ పితృకర్మలు శ్రాద్ధకర్మలు చేసేటప్పుడు కొన్ని నియమాలు పాటించాలని మార్కండేయపురాణం నిత్యనైమిత్తిక శ్రాద్ధ నియమాల గురించి చెప్పారు. ఎవరైనా సరే పితృదేవతల కార్యమంటే శ్రాద్ధకర్మలు చేయాలంటే మధ్యాహ్నం పన్నెండు గంటలు తర్వాత చేయాలి, పన్నెండు గంటలలోపు చేయకూడదు. అలాగే పితృకార్యం చేసేవాళ్లు ఎవరైనా సరే బంగారం ధరించకూడదు, బంగారాన్ని చూడకూడదు. పెద్దలు తద్దినాలు పెట్టేటప్పుడు బంగారం చూడకూడదు, బంగారు ఆభరణాలు వేసుకోకూడదు. వెండి ఆభరణాలు ధరించాలి, వెండిని చూడాలి. అప్పుడు పితృదేవతల అనుగ్రహం ఉంటుంది. అలాగే పితృకార్యాలు చేసేటప్పుడు వాళ్లకు వండే పదార్థాలలో దోసకాయ, ఆనపకాయ, ఇంగువ, ఉల్లిపాయ ఉండకూడదు. పితృకార్యంలో ఉప్పు చూడకూడదు. సహజంగా విస్తరిలో ఉపయోగిస్తాం. కాని పితృకార్యాలు చేసేటప్పుడు ప్రత్యక్ష లవణ దర్శనం చేయకూడదు. మీ ఇంట్లో పెద్దల కార్యక్రమం చేసేరోజు ఇంటి ముందు ముగ్గు వేయకూడదు. కేవలం నీళ్లు చల్లాలి. పూజగదిలో గంట మోగించకూడదు. అలాగే పితృకార్యం చేయడానికి పెద్దలకు తద్దినం పెట్టటానికి మీరు వంట వండేటప్పుడు ఆ నీళ్లలో కొంచెం పసుపు కలిపి ఆ నీళ్లు ఉపయోగించాలి. ఆ రోజు ఎవరు కూడా కుంకుమ బొట్టు పెట్టుకోకూడదు. విభూతి బొట్టు పెట్టుకోవాలి. అలాగే ఈ మహాలయపక్షాలలో పితృదేవతల కార్యక్రమం చేసేవాళ్లు ఎవరైనా సరే ఈ పదిహేను రోజుల్లో కొత్త బట్టలు కొనుక్కోకూడదు. ఇంటి గుమ్మం ముందు చెప్పులు విడవకూడదు. వేరేవాళ్ల ఇళ్లల్లో భోజనం చేయకూడదు. అలాగే ఎవరైనా సరే పితృ కార్యక్రమం చేసేటప్పుడు అంటే మీ మరణించిన పెద్దలకు పిండాలు పెట్టేటప్పుడు మేనల్లుడు దగ్గర ఉంటే చాలా మంచిది. ఇలా ఉంటే మీ పితృదేవతలు పరమానందపడతారు. మీ పితృదోషాలు అన్నీ తొలగిపోయి అదృష్టం పడుతుంది. ఆ పితృకార్యం చేసేటప్పుడు అక్కడికి కోడిగాని పందిగాని రాకూడదని, దరిదాపుల్లో ఉండకూడదని మార్కండేయ పురాణంలో చెప్పారు. సాధారణంగా తండ్రి చనిపోయిన తిథినాడు మహాలయం పెట్టడం ఉత్తమం. ఏ కారణంచేతనైనా అలా పెట్టడం వీలుకాని పరిస్థితిలో మహాలయ అమావాస్యనాడు పెట్టడం ప్రశస్తం. దీనినే సర్వపితృ అమావాస్య అంటారు. ఈ రోజునే మరణించిన బంధువులందరికీ వారివారి తిథులతో సంబంధం లేకుండా మహాలయం పెట్టాలి. అలాగే మీ ఇంట్లో ఎవరైనా సుమంగళిగా చనిపోతే అంటే భర్త ఉండగానే ఆడవాళ్ల చనిపోతే వాళ్లని సుమంగళిగా చనిపోవడం అంటారు. అలా సుమంగళిగా చనిపోయిన వాళ్లకి ఈ పితృపక్షాలలో నవమి రోజున తద్దినం పెట్టాలని మార్కండేయ పురాణంలో చెప్పారు. ఆ రోజున సుమంగళిగా మరణించిన తన భార్యను తలచుకుని ఒక సుమంగళికి భోజనం పెట్టి పసుపు, కుంకుమ, గాజులు, పువ్వులు, చీర, రవికెలగుడ్డ పెట్టి సత్కరించి పంపాలి. అప్పుడు వాళ్ల అనుగ్రహం మీకు పరిపూర్ణంగా కలుగుతుంది. ప్రమాదాలలో కాని ఆత్మహత్య చేసుకుని మరణించిన వారికి ఘట చతుర్థినాడు అనగా amavasya ముందు రోజున పెట్టాలి. మహాలయము పెట్టే కర్తశుచిగా స్నానం చేసి దర్భలతో చేసిన ఉంగరము ధరించి శ్రద్ధగా, భక్తిగా, మంత్రపూర్వకంగా ఈ పితృకార్యాన్ని ఐదుగురు భోక్తలతో నిర్వహించాలి. ఐదుగురు భోక్తలు ఎందుకంటే పితృదేవతలకు అధిపతి శ్రీ మహావిష్ణువు కనుక విష్ణుదేవతా ప్రీత్యర్థం ఒక భోక్త, విశ్వ ఆర్ద్ర దేవతల ప్రీత్యర్థం ఒక భోక్త, పితృస్థానమంటే తండ్రి, తాత, ముత్తాతల ప్రీత్యర్థం ఒక భోక్త, మాతామహస్థానమంటే తల్లి తండ్రి, తాత ముత్తాతల ప్రీత్యర్థం ఒక భోక్త, సర్వకారుణ్యస్థానమంటే తండ్రి తరపు బంధువుల, తల్లి తరపు బంధువుల, గురువుల, స్నేహితుల, తక్కినవారి ప్రీత్యర్థం ఒక భోక్త. ఈ విధంగా మీ పురోహితుని సూచనానుసారం ఈ పితృకార్యాన్ని హోమ, తర్పణ, పిండప్రదానాది విధులతో అత్యంత శ్రద్ధగా నిర్వహించాలి. ఐదుగురు భోక్తలతో ఈ పితృకార్యం జరిపించే ఆర్థిక స్థోమత లేని పక్షంలో కనీసం ఒక భోక్తతో అయినా ఈ క్రతువు జరపాలిగాని మహాలయం పెట్టకుండా మాత్రం ఉండకూడదు. మీ ఇంట్లో తద్దినం పెట్టేరోజు ఆ తద్దినం చేసే వ్యక్తిని కర్త అంటారు. తద్దినం భోజనం చేసే వాళ్లని భోక్తలు అంటారు. ఆ భోక్తలుగాని తద్దినం పెట్టినవాళ్లు కాని రాత్రికి భోజనం తినకూడదు. టిఫిన్ మాత్రమే చేయాలి. ఇలా తద్దినాలు పెట్టుకోవటం వీలుకానప్పుడు, ఇలా పెద్దల కార్యక్రమాలు చేసుకోలేము అనుకునేవారికి ఎవరైనా బ్రాహ్మణుడికి స్వయం పాకం దానం ఇవ్వండి. పితృదోషాలు రాకుండా ఉండాలంటే ఎవరైనా బ్రాహ్మణుడికి మీ చేతితో మీ మరణించిన పెద్దలు పేరు చెప్పి స్వయం పాకం దానం ఇవ్వండి. అంటే ఒక్కరోజు అన్నానికి అవసరమైన స్వయం పాకం వస్తువులు దానమిస్తే దాన్ని స్వయం పాకం దానం అంటారు. అలా స్వయం పాకం దానమిచ్చి గోవుకి ఆహార నిమిత్తమై పితృదేవతల పేరు చెప్పి గోశాలకు కొంత డబ్బు ఇవ్వండి. బ్రాహ్మణుడికి స్వయంపాకం ఇచ్చినా, గోవుకి ఆహార నిమిత్తమై డబ్బు దానమిచ్చినా కూడా పితృదేవతల అనుగ్రహం కలుగుతుంది. పితృదోషాలు, శాపాలు అన్నీ తొలగిపోయి జీవితములో స్థిరత్వం ఏర్పడుతుంది. మీకు అదృష్టం కలిసి వస్తుంది. మరి పుత్రులు లేనివారి సంగతి ఏమిటి? వారిగతి అధోగతేనా అంటే కాదు అంటుంది శాస్త్రం. మన కుటుంబాలలో ఏ కారణం చేతనో పెళ్లికాని సోదర సోదరీలు మరణించి ఉండవచ్చు, లేదా పెళ్లైనా సంతానం కలుగని దంపతులు మరణించి ఉండవచ్చు, లేదా ప్రమాదాల్లో మరణించిన చిన్నపిల్లలు ఉండవచ్చు, లేదా యుద్ధాలలో కాని, శిక్షల ద్వారా కాని, ఆత్మహత్యల ద్వారా కాని, ప్రకృతి వైపరీత్యాల ద్వారా కాని గుర్తు తెలియక మరణించి ఉండవచ్చు. అటువంటి వారందరికీ కూడా తిలోదకాలిచ్చి వారిని ఊర్ధ్వలోకాలకు పంపడం కోసం ఈ మహాలయ పక్షాలు నిర్దేశించబడ్డాయి. పితృతిథినాడు మూడు తరాలవారికి తండ్రి, తాత, ముత్తాతలకు మాత్రమే తిలోదకాలతో పిండప్రదానం ఇవ్వబడుతుంది. కాని ఈ మహాలయ పక్షాలు పదిహేను రోజులు మన వంశంలో మరణించిన వారందరికీ మాత్రమే కాక పుత్రులు లేని గురువులకు, స్నేహితులకు కూడా తిలోదకాలతో పిండప్రదానం ఇచ్చే అర్హత అధికారం మనకు ఉంది. దీనినే సర్వకారుణ్య తర్పణ విధి అంటారు. ఏ కారణం చేతనైనా తద్దినం పెట్టలేని పరిస్థితి ఏర్పడి తద్దినం పెట్టకపోతే ఆ తద్దినం పెట్టని దోషం మహాలయం పెట్టడం వలన పోతుంది. మహాలయ పక్షాలు పదిహేను రోజులు మన పితృదేవతలు మా వారసుడు పితృకార్యం చేయకపోతాడా, మా ఆకలి తీర్చకపోతాడా అనే ఆశతో మన ఇంటిని ఆవహించి ఉంటారు. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే జై శ్రీకృష్ణ అని కామెంట్ చెయ్యండి. ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియో మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి. ధన్యవాదములు.